హాయ్ అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి రెడ్ మ్యాన్ సెక్షన్స్ లో ఉన్నాను. రెడ్ మ్యాన్ సెక్షన్స్ లో బాయ్స్ వేర్ అయితే బాగున్నాయి కలెక్షన్స్. ఒకసారి కలెక్షన్స్ చూసేద్దాం. రెడ్ మ్యాన్ సెక్షన్స్ లో minimum fifty to sixty percent off అయితే నడుస్తుందండి, ఆషాఢం స్పెషల్ ఆఫర్. అండ్ ఇవి వచ్చేసి కోట్ మోడల్లో coat, half coat and with pant, blue and sorry black and white combination లో. అండ్ ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇంకా చాలా చాలా ఉన్నాయండి. అండ్ ఒక్కొక్క మోడల్లో కొన్ని చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. అండ్ ఇది ఇది కూడా కోట్ మోడల్ ఫుల్, ఇది టీ షర్ట్. అండ్ ఇది వచ్చేసి full full coat and with jeans, T shirt, coat and pant, jeans. ఓకేనా? ఇది వచ్చేసి క్యాట్లాగ్. క్యాట్లాగ్ చూడండి, క్యాట్లాగ్ పీస్, ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ ఉంటాయండి. జెంట్స్ వేర్ లో అన్ని చిల్డ్రన్స్ కి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్స్ లో టీ షర్ట్స్, షర్ట్స్ కూడా సూపర్ ఉంది. వచ్చేసి షర్ట్ అండ్ ఇది వచ్చేసి జీన్స్ విత్ బెల్ట్ అండ్ మనకి హ్యాండ్ కఫ్ కఫ్ కూడా ఇలా వస్తుంది. ఓకేనా? అండ్ ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైసెస్ లో only fifty to sixty percent offer లో అయితే వస్తుంది. కలెక్షన్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ వచ్చేసి జెంట్స్ వేరే మనకి zero size to thirty four size వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. And T shirts, shirts, tracks కూడా ఉన్నాయి మన దగ్గర. షర్ట్స్ కూడా చాలా బాగున్నాయి, కాలర్ షర్ట్స్ కానీ and thirty four size, thirty size, twenty four size వాళ్ళకి కూడా ఉన్నాయి. టీ షర్ట్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి టీ షర్ట్స్. ఇలాంటి షర్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. And night wear, night dresses కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో థర్డ్ ఫ్లోర్ లో ఉంటుంది మన రెడ్ మ్యాన్ సెక్షన్. అండ్ ఇవన్నీ వచ్చేసి జెంట్స్ వేర్. ఇది థర్టీ ఫోర్ సైజ్ లో కూడా షర్ట్స్. సో ఇవి వచ్చేసి ప్యాంట్స్, జీన్ ప్యాంట్స్, జీన్స్ కానీ ఫార్మల్ కానీ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇది ఇవి జీన్స్ మనకి thirty four, twenty four and thirty six ఈ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకి కోట్స్, ఫార్ములాస్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మన ఛానల్ని, లైవ్ ఛానల్ని ఫాలో అవుతుండండి. లైవ్ ఛానల్ని కంపల్సరీగా ఫాలో అవ్వండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony, road number two, Sunseed hospital opposite line లోనే ఉంటుంది. ఫర్దర్ గా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది. మా నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five అండి. నోట్ డౌన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఇంకేమైనా కలెక్షన్స్ కావాలన్నా కానీ ఫర్దర్ గా డీటెయిల్స్ వాట్సాప్ చేశారనుకోండి, అప్డేట్ మేము కంపల్సరీగా ఇస్తాం. లైవ్ ఛానల్స్ ని ఫాలో అవుతుండండి.